నేను చెప్పలే. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? మేము సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో కూడా ఏమని చెప్పిండు అంటే ఒక బలమైన స్టేట్మెంట్ ఇచ్చిండండి. మేము సంవత్సరం అయింది, ఇప్పుడు పూర్తిగా కూడా అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరి ఈ అరవై ఐదు వేల ఉద్యోగాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరిచ్చిర్రు అనేది మొత్తం తీసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు కాలే, డిసెంబర్ ఏడో తారీఖు వరకు రావాలి. మరి అప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా మరి అయ్యిందా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు కాలే, ప్రభుత్వం ఏర్పడి పోనీ నోటిఫికేషన్లు ఇచ్చింది, మొన్న ఇచ్చింది, అది లొల్లి లొల్లి పెట్టంగా ఇచ్చింది. మరి నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షా నిర్వహణ ఏడా జరగలే, పరీక్షా నిర్వహణ జరిగి ఫలితాలు పెట్టలే, ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్లకు అలాట్మెంట్ ఆర్డర్ నియామక పత్రాలను ఇయ్యలే. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఇన్ని పచ్చబద్దాలు చెప్తుంటే ఇక మనం ఏమనాలి, ఒకసారి ఏడ చూద్దాం. అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చావా, అశోక్ నగర్కు రా తేల్చుకుందాం. సీఎం రేవంత్ రెడ్డికి నిరుద్యోగి సవాల్. ఆయన మాటలన్నీ అబద్ధాలే, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలే. గెలిచి గెలిపించిన నిరుద్యోగులనే దేక్తలేడు. ముప్పై వేల ఉద్యోగాలు కేసీఆరే ఇచ్చిండు, సల్లబడ్డాడు. ఇప్పుడు ఏమైంది, సల్లబడ్డాడు. ఎవరు? మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. వీళ్ళు ఆర్ట్ నిరుద్యోగులు, వీళ్ళు వీళ్ళు నిరుద్యోగులు అందరూ సవాల్ చేస్తున్నారు. ఏమని సవాల్ చేస్తున్నారంటే, ఒరే నాయనా నువ్వు వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు కాలే, దాంతోపాటు పూర్తి స్థాయిలో నువ్వు మాట్లాడే భాష, నువ్వు చెప్పే స్టేట్మెంట్లు ఈడినడానికి గొర్రెలు ఎవరు లేరు. ఇది తెలంగాణ రాష్ట్రం. అద్భుతంగా తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైన పోరాట స్ఫూర్తి, చైతన్యవంతులు ఉన్నారు. ఇక్కడ అందరు చదువుకున్న వాళ్ళు, గొర్రెలు ఎవరు లేరు. ఈయన చెప్పేది ఏంది అంటే, మేము సంవత్సర కాలంలో అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినామని ఎవని చెప్తున్నావు? ఇంత పచ్చి అబద్ధం ఆడే ముఖ్యమంత్రిని బహుశా నేనైతే ఏడ చూడలే, ఎక్కడ చూడలేదండి. ఇది వాస్తవం. ముఖ్యమంత్రి గారు అబద్ధాల కోరు అని చెప్పడానికి ఇది ఒక నిలువుటద్దం సాక్ష్యం కూడా. ఇంతకంటే సాక్ష్యం బహుశా మనం జల్లెడబట్టి ఎంకులైనా కూడా దొరకదు. నేను చెప్తున్నా కదా, ఆయన అరవై ఐదు వేల ఉద్యోగాలు కాదు కదా, ఏ ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. నోటిఫికేషన్లు మొన్నటిదాకా అదేది group one, group two, group three డిఎస్సికి సంబంధించి పోస్ట్ పోన్ చేయాలి, మినీ కాదు మెగా డిఎస్సి కావాలి, పోస్టులు పెంచాలని వాళ్ళు డిమాండ్ చేసిండ్రు. అది అటకెక్కిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు నిరుద్యోగులకు సంబంధించి ఏదో లొల్లి పెడదామని ఏదో చేద్దాం అనుకుంటే మనమైతే ఏం చేయలేని పరిస్థితి కనబడుతుంది.